రేపు సోమవారం రోజు మర్చిపోకుండా తులసి మొక్క మొదట్లో ఇది పెట్టండి. గంటలోనే మీ జీవితం మారిపోతుంది. వద్దన్నా సరే డబ్బు వచ్చి పడుతుంది. అలానే కాకుండా మీకు ఉండే ప్రతి సమస్య కూడా తీరిపోతుంది. తులసి మొక్క పవిత్ర మొక్కగా మనం భావిస్తూ ఉంటాము. అలాంటి తులసి మొక్క దగ్గర ఈ చిన్న పరిహారం పాటించడం వల్ల మనకు చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. ప్రతి ఒక్కరికి కావలసింది డబ్బు. డబ్బు అందరూ కావాలని కోరుకుంటూ ఉంటారు కదా. అలాంటి డబ్బుని మీ దగ్గరికి వచ్చేలాగా చేసుకోవాలన్నా, అలాంటి డబ్బుని మీరు చక్కగా పొందాలన్నా, డబ్బుకు సంబంధించిన సమస్య తీరిపోవాలన్నా, అలానే కాకుండా మీలో ఉండే ఇబ్బంది అంతా కూడా తొలగిపోయి మీకంతా కూడా మంచి జరగాలన్నా సరే, అదృష్టం పట్టాలన్నా సరేనండి, ఈ తులసి మొక్క పరిహారం అనేది ఖచ్చితంగా రేపు సోమవారం తిథి రోజున ఆచరించండి. ఇలా కనుక ఆచరించుకున్నట్టయితే చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. అలానే కాకుండా ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా ఏంటంటే చాలా బాధపడిపోతూ ఉంటారు కదా. అనారోగ్య సమస్యలు, అలానే కాకుండా ఇబ్బందులు, కష్టాలు, బాధలు వస్తూ ఉంటాయి కదా. అలాంటి వాళ్ళందరికీ కూడా ఏంటంటే చాలా అద్భుతంగా ఉపయోగపడే పరిహారం అని మనకు పండితులు చెప్పడం జరుగుతుంది. అసలు తులసి మొక్క మొదట్లో మనం ఏం పెట్టాలి, ఏం పెడితే గంటలోనే మనకు అద్భుతం జరుగుతుంది, అలానే కాకుండా డబ్బు వస్తుందో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం వీడియోలోకి వస్తే ఏంటంటే కనుక ప్రతి ఒక్కరు కూడా ఏంటంటే ధనం కావాలి, ధనం రావాలి, డబ్బు సంపాదించుకోవాలనుకుంటారు. మానవ జీవితంలో అందరికీ అవసరమైనది ఏదైనా ఉందా అంటే కనుక అది డబ్బు అనే చెప్పుకోవచ్చు. అలాంటి డబ్బుని మీరు పొందాలన్నా, అలాంటి డబ్బుని మీ దగ్గరికి వచ్చేలాగా మీరు చేసుకోవాలన్నా సరేనండి, రేపు గుర్తుపెట్టుకొని ఉదయం 10:45 లోపు తులసి మొక్క దగ్గర ఇది ఒక్కటి పెట్టుకోండి. అలా కనుక మీరు పెడితే మీకు చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. అంటే తులసి మొక్క మొదట్లో ఇది పాతి పెట్టడం వల్ల మీకు అదృష్టము, ఐశ్వర్యము కలుగుతుంది, ధన రాబడి విపరీతంగా పెరుగుతుంది. ఎవరైతే డబ్బు లేదని బాధపడుతున్నారో అలాంటి వాళ్లకు డబ్బు రావటానికి అవకాశం ఉంటుందన్నమాట. కావున ఈ పరిహారం నిష్టగా పాటించుకోండి. గుర్తుపెట్టుకోండి, ఈ పరిహారానికి కావలసింది ఏంటంటే కనుకనండి రాగి కైను కావాలి. రాగి కైన్ అనేది ఏంటంటే రాబడిని పెంచుతుంది. రాబడిని అధికంగా మనం ఆశించవచ్చు రాగి కైన్తో పరిహారము చేస్తే. అది ఏంటంటే మనకు శాస్త్రాల్లో రాగి కైన్కి చాలా ప్రాధాన్యత ఇస్తారు. కాపర్ కైను, ఆ కైన్ ఏంటంటే నార్మల్గా అండి మనకు పూజా స్టోర్స్లో దొరుకుతూ ఉంటుందన్నమాట. అంటే పూజ సామాగ్రి ఎక్కడైతే అమ్ముతారో అక్కడ దొరుకుతూ ఉంటుంది, నార్మల్గా కూడా దొరుకుతూ ఉంటుందన్నమాట. అలాంటి ఒక్క రాగి కైని తెచ్చుకోండి. ఒక్కసారి తెచ్చి పెట్టుకున్నారనుకోండి మీకు చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. అలాగే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక ఒక్కసారి ఈ రాగికైన్ని మనం అంటే తెచ్చుకుని మన దగ్గర పెట్టుకుంటే మనకు నిరంతరం డబ్బు ప్రవాహం లాగా రావటానికి అవకాశం ఉంటుంది. డబ్బు లేదని మనం బాధపడుతూ ఉంటాం కదా, అలాంటి డబ్బుని మనం ఆశించవచ్చు. డబ్బుని మనం రప్పించుకునే విధంగా కూడా ఈ రాగికైన్ అనేది మనకు ఉపయోగపడుతుంది అనమాట. కాబట్టి మీరు ఏం చేయండి కనుక ఇలాంటి రాగికైని తెచ్చుకోండి. ఒకవేళ మీకు రాగికైన్ దొరకలేదు, లేదండి మా దగ్గర కాపర్కైన్ అయితే లేదనుకుంటారు కదా, అలాంటి వాళ్ళు ఏంటంటే ఇలా మనం ఏంటంటే 5 రూపాయల బిల్లని గోల్డ్ కలర్లో ఉంటుంది కదండి, అది తీసుకోండి. కానీ మ్యాక్సిమం ఏంటంటే మీరు రాగికైని తీసుకోవటానికి ఇంట్రెస్ట్ అనేది చూపించండి. శాస్త్రాల ప్రకారం ఏంటంటే కనుక రాగికైని తీసుకుంటేనే మంచి జరుగుతుందని చెప్పడం జరుగుతుందనమాట. కాబట్టి అలాంటి రాగికైని అయితే మీరు ఖచ్చితంగా తీసుకోండి. తీసేసుకొని చక్కగా మనం ఏంటంటే తల స్నానాలు అంటే ఇలా చేసుకోవచ్చా అండి. ఇలా మన ఒంటి స్నానం కానీ తల స్నానం కానీ మీ వీలుని బట్టి మీరు చేయండి. చేసిన తర్వాత చిన్న దీపం పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత ఏంటంటే సోమవారం తిథి రోజు మర్చిపోకుండా ఉదయం 10:45 లోపు, అంటే 40 లోపు 45 నిమిషాల లోపు గుర్తుపెట్టుకోండి సమయం. ఆ సమయంలో ఏంటంటే చక్కగా తులసి కోట దగ్గర కూడా మీరు ఏంటంటే చక్కగండి దీపారాధన చేసుకోండి. ఒకవేళ దీపం పెట్టుకునే వీలు లేకపోయినా పర్వాలేదండి. మీరేంటంటే నార్మల్గా నమస్కారం చేసుకోండి. ఒక చెంబడి నీటిని సమర్పించిన తర్వాత ఏంటంటే తులసి కోట దగ్గర ఈ రాగి కైన్ ఉంది కదా, మన చేతిలో పట్టుకోవాలి. మనకి ఏ సమస్య అంటే వస్తుంది డబ్బుకు సంబంధించి, ఆ సమస్య పోవాలి, ధనం బాగా రావాలి, విపరీతంగా సంపాదన రావాలి, మాకు ఉండే ఇబ్బందులు తొలగిపోవాలి, ఏదైతే డబ్బు సమస్యతో మేము బాధపడిపోతున్నామో, ఏదైతే డబ్బు సమస్యతో మేము ఇబ్బంది పడుతున్నామో ఆ సమస్య తీరిపోవాలనేసి మనం ఏంటంటేనండి సంకల్పం చెప్పుకొని ఈ రాగి కైన్ ఉంది కదా అందులో మట్టిలో పాతి పెట్టాలి. గుర్తుపెట్టుకోండి, 24 గంటల పాటు ఈ కైన్ని మనం అందులోనే ఉంచుకోవాలి. అంటే తులసి మొక్క మొదట్లో మట్టిలోనే పాతి పెట్టుకొని ఉంచుకోవాలన్నమాట. అలా ఉంచిన 24 గంటల కైన్ ఏంటంటేనండి అది శక్తివంతంగా మారుతుంది. మట్టి పవిత్రమైనదిగా భావిస్తాము. ఎందుకంటే ప్రతినిత్యము కాకపోయినా అంటే కొంతమంది ప్రతినిత్యం తులసి కోట దగ్గర పూజ చేస్తారు, కొంతమంది చెయ్యరు. అలా ఎవరిష్టాన్ని బట్టి వారు పూజలు చేసుకుంటారు. కాబట్టి ఏంటంటే తులసి కోటలో మట్టి కూడా పవిత్రమైనది, తులసమ్మ వారు కూడా చాలా పవిత్రమైన వారుగా భావిస్తారు. కాబట్టి తులసి మొక్క మొదట్లో ఇలా పెట్టి వదిలేయటం వల్ల ఏంటంటే ఆ కైనకు ఇంకా శక్తి పెరుగుతుంది, అమ్మవారి అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది. అలా కలిగిన ఆ కైన్ని మనం చక్కగా తీసేసి నీళ్ళతో కడగకూడదండి, దేనితో కూడా కడగకూడదు. కేవలం ఏంటంటే ఒక క్లాత్తో తుడిచేయండి. తుడిచేసిన తర్వాత దాన్ని పవిత్రంగా భావించి మన పర్సులో కానీ లేదంటే మన జేబులో కానీ పెట్టుకోవాలి. లేకపోతే ఒకవేళ వ్యాపారం చేస్తున్నట్టయితే ఆ వ్యాపార సంస్థల్లో మీ ఇష్టాన్ని బట్టి మీరు ఎక్కడైనా పెట్టవచ్చు. లేని ఎడల మనం బీరువాలో కూడా పెట్టుకోవడం వల్ల కూడా ఫలితం అనేది విపరీతంగా వస్తుందన్నమాట. డబ్బు అనేది రావటానికి మనం చాలా వరకు కూడా అండి ఉపయోగపడే పరిహారం అని చెప్పొచ్చు. డబ్బు రావటమే కాదు, మీరు మీ కళ్ళతో చూసి ఆశ్చర్యపోతారు, అంతలాగా డబ్బు అనేది మిమ్మల్ని వరిస్తుందని చెప్పొచ్చు. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక ఈ కైను పెట్టుకున్నప్పటి నుంచి మనకంతా కూడా మంచి జరుగుతుందన్నమాట. చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. మనలో వచ్చే నెగిటివ్ ఆలోచన ఉంటుంది కదా, అది రాకుండా ఉండటానికి, మనకు పని చేయాలని ఒక అంటే ఆ తాపత్రయం అనేది మనలో కలగటానికి, ఉత్సాహం అనేది మనలో పెరగటానికి, అలానే కాకుండా మనం పాజిటివ్గా ఆలోచించటానికి, నెగిటివ్ అనేది తొలగించుకోవటానికి కూడా మన దగ్గర పెట్టుకోవడం వల్ల ఉపయోగపడుతుంది. కొంతమంది ఏంటంటే డబ్బు సంపాదించాలంటే చాలా ఇబ్బంది పడిపోతుంటారు కదా, అలాంటి ఇబ్బందులు కూడా తొలగటానికి కూడా ఈ రాగి కైన్ అనేది ఉపయోగపడటానికి అవకాశం ఉంటుంది. ఇంకా మనం ఏంటంటేనండి చాలా వరకు కూడా మనం ఎంత కష్టపడ్డా కానీ మనకు డబ్బు అనేది ఎక్కువగా రాదు కదా, అలాంటి వాళ్లకు రావటానికి కూడా ఈ కైన్ అనేది ఉపయోగపడటానికి అవకాశం ఉంటుందన్నమాట. ఒక్క రాగి కైను మన జీవితాన్ని మారుస్తుంది, మనకుండే ఇబ్బంది తొలగిస్తుంది. అలానే కాకుండా ఏంటంటే రాగి రాబడిని తెచ్చిపెడుతుందని మనం చెప్పాం కదా, అలా మన సంపాదనను పెంచుతుందన్నమాట. మనకు ఏదైతే ఇబ్బంది ఉంటుందో మనలో అలాంటి ఇబ్బందిని తొలగించడానికి, ధనానికి సంబంధించిన ఎంత పెద్ద సమస్య అయినా సరే అది తీర్చడానికి ఉపయోగపడుతుందన్నమాట రాగి కాయిన్. కాబట్టి ఇలా మీరు ఏంటంటేనండి చక్కగా రాగి కాయిన్ని తీసుకోండి, నిష్ట నియమంగా పూజించుకోండి. 24 గంటల పాటు మట్టిలో పాతి పెట్టండి. అలా పాతి పెట్టిన కాయిన్ని తీసుకుని మళ్ళీ మీ దగ్గర పెట్టుకోండి. ఇలా ఏంటంటే గుర్తుపెట్టుకోండి, కనీసం నెలలో ఒక్కసారైనా సరే చెయ్యాలి. ఇలా కనుక చేసుకున్నట్టయితే చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. పురాణ గ్రంథాల ప్రకారం ఏంటంటే ఈ పరిహారానికి చాలా ప్రాధాన్యత ఇస్తారు. కాబట్టి దీన్ని ఏంటంటే కొంచెం మన నమ్మకంతో చేసుకోవాలి. అంటే తలస్నానం చేసి చేయొచ్చు, వంటి స్నానం చేసి చేసుకోవచ్చండి. పూజించే తులసి మొక్క మొదట్లో మాత్రమే పెట్టుకోండి. అలా పెట్టడం వల్లనే మంచి శుభ ఫలితాన్ని అయితే మీరు చూడగలుగుతారు. 24 గంటల్లోనే మీరు మీ అంటే ఆశించినంత డబ్బుని మీరు పొందగలుగుతారు. 24 గంటల్లోనే మీ జీవితాన్ని మార్చుకోగలుగుతారు. వద్దన్నా సరే డబ్బు వచ్చి పడేలాగా కూడా ఈ కైన్ అనేది మనకు ఉపయోగపడుతుందన్నమాట. ఒక్క కైన్ను మన జీవితాన్ని ఎంతలాగా మారుస్తుందంటే కనుక మనమే ఆశ్చర్యపోయేంత ఫలితం అయితే చూడవచ్చు. కాబట్టి ఏంటంటే ఈ విధంగా రేపు సోమవారం తిథి రోజున ఖచ్చితంగా ఆచరించుకోండి, ఫలితం పొందండి. ఇక రెండో పరిహారం విషయానికి వచ్చినట్టయితే ఏంటంటేనండి, మన ఇంటి అంటే గుమ్మం తలుపులపై ఏంటంటే మనము ఆ మట్టిలో కొంచెమంత గంధం కానీ కొంచెమంత పసుపుని కానీ కలుపుకోవాలి. తులసి మొక్క మొదట్లో ఉండే మట్టి చాలా పవిత్రంగా భావించబడుతుంది. పవిత్రంగా మనం చూస్తూ ఉంటాము. తులసమ్మ అంటే మట్టిలో మనం పెడతాం కదండి తులసి మొక్కని, పెట్టినప్పుడు ఏంటంటే అది కూడా పవిత్రంగా భావించబడుతుంది. కాబట్టి ఏంటంటే పసుపుని మనం కొద్దిగా తీసుకుని అందులో కొంచెమంత గంధాన్ని కలిపేసి అనంతరం వచ్చేసి ఏంటంటే కనుక చిటికెడు కంటే కొంచెం ఎక్కువగా మట్టిని తీసుకోవాలి. అలా తీసుకున్న మట్టిని ఈ మూడు మిశ్రమాన్ని చక్కగా ఏంటంటే గంగాజలంతో కానీ రోజ్ వాటర్తో కానీ కలుపుకోవాలి. అలా కలిపిన తర్వాత ఏంటంటే కనుక మన ఇంటి గుమ్మం అంటే మన ఇంటి సింహద్వారం పై ద్వారంపై కానీ మనం స్వస్తి గుర్తు వేయొచ్చు. తలుపులపై కూడా మనము ఇలా ఏంటంటే స్వస్తి గుర్తు వేసుకోవాలి. ఇలాంటి అంటే పరిహారము ఇలా చేయటం వల్ల ఏంటంటే ఇంట్లోకి చెడు అనేది ప్రవేశించదు, ఇంట్లోకి నెగిటివ్ అనేది రాదనమాట. మన ఇంట్లోకి పదే పదే చెడు వచ్చి మనని ఇబ్బంది పెడుతూ ఉంటుంది కదండి. అలాంటి చెడు నుంచి మనం బయటపడటానికి ఈ స్వస్తి గుర్తు అనేది చాలా చక్కగా ఉపయోగపడుతుంది. పసుపు అలాగే కాకుండా ఏంటంటే గనక గంధము, మట్టి ఈ మూడు కూడా ఏంటంటే పరమ పవిత్రమైనవి, చాలా శక్తివంతమైనవి, అలాగే కాకుండా చాలా శక్తిని కలిగి ఉండేటివి. కాబట్టి ఈ మూడింటిని కలిపి మనం గుమ్మం దగ్గర ఇలా స్వస్తి గుర్తుని వేయటం వల్ల అయితే మనకు విశేషమైన ఫలితాలు కలుగుతాయి. అలానే కాకుండా ఏంటంటే చాలా అద్భుతమైన అంటే ప్రయోజనాలు కూడా ఉంటాయన్నమాట. బాధ ఇబ్బంది అనేది తొలగిపోయి ఇంట్లోకి కేవలం మంచి మాత్రమే ప్రవేశించి చెడు మాత్రం బయటికి వెళ్ళిపోవటానికి అవకాశం ఉంటుంది. ఇలా మీరేంటంటే 15 రోజులకు ఒకసారి వేసిన స్వస్తి గుర్తును అంటే తీసేయండి, మళ్ళీ కొత్తది ఇలా స్వస్తి గుర్తును వేసుకోండి. స్వస్తిక్ గుర్తు వేసేటప్పుడు మీరు పసుపుని కలుపుకుంటే అందులో ఖచ్చితంగా తులసి కోటలో నుంచి చిటికెడంత మట్టిని తీసుకొని కలిపేసి ఆ మట్టితో స్వస్తిక్ గుర్తు వేసుకోండి. మీకు బ్రహ్మాండమైన ఫలితం అనేది రావడానికి అవకాశం ఉంటుందన్నమాట. ఇక అనంతరం వచ్చేసి ఏంటంటే కనుక నండి గుర్తుపెట్టుకోండి, మనకండి అంటే మేము అసలు 15 రోజులు బాగుంటే 15 రోజులు బాగుండవండి. ఎప్పుడు చూసినా మాకు అనారోగ్య సమస్య వస్తూనే ఉంటుంది. మాలో ఆందోళన, భయము, బుగులు ఇవన్నీ కూడా ఎక్కువగా ఉంటాయండి. ఏం చేయాలో మాకు అర్థం కాదు, ఎందుకు మాకు ఇలా జరుగుతుందో కూడా తెలియదని బాధపడిపోతూ ఉంటారు. చాలామందిని మనం చూస్తూ ఉంటాం. ఒక 2 రోజులు బాగుంటే మూడో రోజు ఏమవుతుందో కూడా తెలియదు. ఒక కాలు నొప్పి వస్తుంది, కడుపు నొప్పి వస్తుంది, ఏదో ఒక రకంగా ఇంకా మాకైతే అనారోగ్య సమస్య అయితే వస్తూ ఉంటుంది. అలాంటి అనారోగ్య సమస్య నుంచి మేము బయటపడాలంటే ఏం చేయాలి, ఏం చేస్తే మేము బయటపడగలుగుతామని చాలామంది అనుకుంటూ ఉంటారు కదా.
అలాంటి వాళ్ళండి గుర్తుపెట్టుకోండి, మీరు ఖచ్చితంగా చేయండి, మీకు ఫలితం అయితే వస్తుంది. మీరు ఏం చేయండి అంటే కనుక చీటికి మాటికి జబ్బు పడుతున్నా, చీటికి మాటికి అనారోగ్య సమస్య వస్తున్నా, ఇబ్బంది ఎక్కువగా కలుగుతుంది, బాధ ఎక్కువగా కలుగుతుంది, ఏం చేయాలో అర్థం కావటం లేదని మీరు అనుకుంటున్నా సరేనండి, మీరు ఏం చేయండి అంటే కనుక మీరు అంటే ప్రతిరోజు స్నానం చేస్తారు కదా, ప్రతిరోజు కాకపోయినా ఏంటంటే ఒక సోమవారం ఒక శుక్రవారం రోజు ఏంటంటే ఖచ్చితంగా స్నానం చేసే నీటిలో ఒక 3 లేదా 4 తులసి ఆకులను వేసుకొని స్నానం అనేది చేయండి. అలా కనుక స్నానం చేసినట్టయితే మీ సమస్య అనేది తీరిపోతుందన్నమాట. మీకు చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది, మీ ఇబ్బంది నుంచి మీరు బయటపడగలుగుతారు. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక మీకు ఇబ్బంది అనేది ఉండకుండా ఉండటానికి కూడా ఈ పరిహారం అనేది మీకు అనుకూలిస్తుంది. అంటే తులసి ఆకులు పవిత్రమైనవి కదా, నీటిలో కలుపుకొని స్నానం చేయటం వల్ల ఏంటంటే అనారోగ్య సమస్య ఎందుకు వస్తుందండి పదే పదే మనకంటే చెడు ఉండటం వల్లనే కదా వస్తుంది. ఆ చెడుని తొలగించుకోవటానికి తులసి దళాలు అనేవి చాలా చక్కగా ఉపయోగపడతాయన్నమాట. ఇలా తులసి దళాలతో స్నానం ఆచరించటం వల్ల మంచి శుభ ఫలితం అయితే మనం చూడగలుగుతాము. అలానే కాకుండా ఏంటంటే కనుకనండి చీటికి మాటికి ఎలాంటి చిన్న అనారోగ్యం కానీ అది పెద్ద అనారోగ్యం కానీ ఎలాంటి అనారోగ్యం వచ్చినా సరే దాని నుంచి కూడా మీరు బయటపడటానికి కూడా ఈ తులసి ఆకులు అనేవి మనకు ఉపయోగపడతాయి. కాబట్టి ఈ విధంగా మీరు ఏంటంటే స్నానం అనేది చెయ్యండి. మీరు కనీసం వారంలో ఒక్కసారైనా సరే ఇలా స్నానం అంటే చేయటం వల్ల తులసి ఆకులను వేసుకుని నీళ్ళల్లో అలా చేయటం వల్ల మీకైతే చాలా మంచి రిజల్ట్ అనేది రావటం మీరు చూడగలుగుతారు. ఇంకా మనం ఏంటంటేనండి ఇలా తులసి కోట దగ్గర ఈ కైన్ని పాతి పెట్టుకోవటం, తులసి ఆకులతో ఈ పరిహారం చేయటం, దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుక తులసి అంటే మొక్కలో నుంచి మట్టిని తీసుకుని పసుపుని గంధాన్ని కలిపి స్వస్తి గుర్తు వేసుకోవటం ఇలాంటివి చేయాలి. అలాగే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక ముఖ్యమైన పనుల కోసం మనం బయటికి వెళుతూ ఉంటాం కదా, ఏదైనా సరే ఇంపార్టెంట్ పని, ఆ పని మాకు ఖచ్చితంగా జరగాలని మనం కోరుకుంటాం కదా, అలాంటప్పుడు బయటికి వెళ్ళేటప్పుడు తులసి కోట దగ్గరికి వెళ్ళేసి నమస్కారం చేసుకుని ఆ తులసి గద్దెలో నుంచి కొంచెమంత మట్టిని తీసుకోండి. మట్టిని తీసుకుని కంఠం దగ్గర మాత్రమే ధరించుకుని వెళ్ళి అంటే వెళ్ళండి. వెళ్ళేటప్పుడు మంచి జరగాలనుకుంటూ ఆ బొట్టుని ధరించి కనుక మీరు వెళితే మీకు ఖచ్చితంగా అండి మంచి శుభ ఫలితం వస్తుందన్నమాట. మీరు ఏ రోజు వెళ్ళినా సరే, ఎక్కడికి వెళ్ళినా సరే, ఎంత పెద్ద పనిపై అంటే పని పైనా సరే, బజారుకి వెళ్ళినా సరే, ఎంత మంచి పని కోసమైనా సరే మీరు వెళ్ళినా సరే, ఎలాంటి పెద్ద పనైనా సరేనండి ఆ పని మీకు ఖచ్చితంగా విజయం సాధించి పెడుతుందన్నమాట. కాబట్టి ఒకసారి ఇలా ప్రయత్నించండి, చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుంది. ఇంకా మీకు తిరగనేది ఉండదు. కాబట్టి ఇలాంటి చిన్న చిన్న పనులు అనేది మీరు ప్రతినిత్యం కాకపోయినా వారంలో ఒకసారి లేదంటే 15 రోజులకు ఒకసారి చేస్తూ ఉండండి. ఖచ్చితంగా ఏంటంటే దేవుడి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది, ఎలాంటి ఇబ్బంది అనేది ఉండదన్నమాట. మన ఇంట్లో చేసుకునే పరిహారాలు కాబట్టి మనం వారానికి ఒకసారి చేసిన తప్పేమీ లేదు, మనకు మంచి జరుగుతుంది, చెడైతే జరగదు. మంచి ఫలితాలను మనం ఆశించవచ్చు, మంచి ఫలితాలను మనం పొందవచ్చు అని కూడా మనకు పురాణ గ్రంథాలు స్పష్టంగా చెబుతున్నాయి. కాబట్టి ఈ విధంగా ఆచరించండి. సోమవారం ముఖ్యంగా ఏంటంటే తులసి కోట దగ్గర రాగికైని పెట్టండి, రాబడి విపరీతంగా పెరుగుతుంది, డబ్బుకు సంబంధించిన సమస్య అంతా కూడా తొలగిపోవటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రయత్నించి చూడండి, ఫలితం పొందండి, ఇక మీకు తిరగనేది ఉండదండి.